అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో బ్రెడ్తో డబుల్ కా మీఠా చేస్తున్నా. హోలీ పండుగ వస్తుంది కదా, దానికి మీరు కూడా ఇలా చక్కగా తేలిగ్గా తొందరగా అయిపోతుంది, ఇలా చేసుకోండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. డబల్ కా మీఠాకి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్, జీడిపప్పు 10, బాదం పప్పు 6, పంచదార అరకప్పు, యాలకుపొడి కొంచెం. ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. 3/4 లీటరు పాలు కూడా కావాలి, వాటిని కూడా కాసుకోవాలి. ఇప్పుడు అది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ముందు బ్రెడ్ని ఆ ఎర్రగా ఉన్న చుట్టూ అంచుని కట్ చేసేసి తీసేద్దాము. అది తీసి పక్కన పెట్టేసి ఒక్కో బ్రెడ్ ముక్కని 4 ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కట్ చేస్తే బాగోదన్నమాట, అందుకని 4గా కట్ చేస్తే ఒక్కో ముక్కని డబుల్ కా మీఠా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంచులు కట్ చేసినాక చక్కగా అలా కట్ చేసుకోండి. ఇవన్నీ ముక్కలు అలా కట్ చేసుకుని పక్కన పెడదాము. ఇక్కడ బ్రెడ్ ముక్కలు 5 ముక్కలు తీసుకున్నాను నేను. అదొకటి మీరు నెయ్యిలోనైనా ఎంచుకోవచ్చు, ఆయిల్లోనైనా ఎంచుకోవచ్చు. నేనైతే ఆయిల్లో ఎంచుతున్నాను. మీకు నెయ్యిలో కావాలంటే నెయ్యిలో ఎంచుకోండి ఆ ముక్కల్ని. ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పుని అలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. వీటిని కూడా నేతిలో వేయించుకోవచ్చు. ఇప్పుడైతే నేను వేయించలేదు, కాబట్టి కట్ చేసి పక్కన పెట్టే. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి పంచదార పోయండి. పంచదార పోసి ఒక కప్పు నీళ్లు పోయండి. అరకప్పు దాకా పంచదార వేసాము, ఒక కప్పు నీళ్లు పోయండి. నీళ్లు పోసి అలా పంచదార కరిగిపోయే వరకు తిప్పుతూ ఉండండి. చక్కగా పాకం రానియండి, అదేమి ముదురు పాకం వద్దు. అలా చూడండి, మన చేత్తో రెండేళ్లతో అలా అంటే కొంచెం జిగురు జిగురుగా ఉంది కదా, అలా ఉంటే చాలా అనమాట. ఎక్కువ ముదురు పాకం తీయకూడదు. ఇప్పుడు అది వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఆ పాకాన్ని పక్కన పెట్టుకుందాం. యాలకు పొడి వేసాను, వేసి కలిపేసి దించి పక్కన పెడదాము. పెట్టి మళ్ళీ స్టవ్ మీద ఏరే బాండీ పెడదాము. బాండీ పెట్టుకుని బ్రెడ్ ముక్కల్ని వేయించుకుందాము. ఆయిల్ పోస్తున్నాను. చెప్పా కదా, మీకు కావాలంటే నేతిలోనైనా వేయించుకోవచ్చు, వేరుశనగ నూనెతో వేయించొద్దు. పామాయిల్ అయినా సన్ఫ్లవర్, రైస్ రిచ్ ఇట్లా ఏదైనా సరే ఈ ఆయిల్తో వేయించుకోండి. వేరుశనగ నూనె అయితే అవి వాసన వస్తాయి అన్నమాట, అందుకని అలా వేయించొద్దు. ఇలా ఇప్పుడు చూడండి, చక్కగా అలా వేయించుకోండి. స్టవ్ సెగ సిమ్లో పెట్టుకుని ఎర్రగా వీటిని ఇలా వేయించుకుని బ్రెడ్ ముక్కల్ని తీసి పాకంలో వేసుకోండి. ఇప్పుడు ఇవి అయిపోయిందనమాట. ఉన్న బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఇలానే వేయించుకోవాలి.
వేయించి ఆ పాకంలో వేసి, పాకంలో వేసినాక స్పూన్తో కానీ పొరుకుతో కానీ ముందు వేసిన వైపు నుంచి మళ్ళీ ఇంకో వైపుకు తిప్పి అలా వాటిని పాకంలో నాననివ్వండి. ఇప్పుడు మిగిలిన బ్రెడ్ ముక్కలన్నీ ఇలా చక్కగా వేయించుకుని పాకంలో వేసుకోవటమేను. ఇప్పుడు ఇవి పాకంలో వేసాను. అలా వేసి ఒక్కరోసేపటి పెట్టి మళ్ళీ తిప్పేయండి ఇంకో పక్కకి. అప్పుడు పాకం బాగా పీల్చుకుంటుంది. ఉన్న బ్రెడ్ ముక్కలన్నీ ఇలానే ఆ పాకంలో వేసి అన్నీ అటు ఇటు తిప్పేసి పక్కకు పెట్టుకోండి. ఇక ఈ బాండీని బ్రెడ్ ముక్కలు వేయించడం అయిపోయింది. ఇక పాలు కాసుకోవాలి. వీటిని అలా సరిచేసి పక్కన పెట్టండి. ఇక ఇప్పుడు మళ్ళీ వేరే బాండీ పెట్టుకుని బాండీని తడిపి పెట్టండి. కడిగి పాలు అడుగంటకుండా ఉంటాయి. ఇప్పుడు పాలు పోస్తున్నాను. చెప్పా కదా, పాలు 3/4 లీటర్ తీసుకున్నాను. ఈ పాలు సగానికి పైగా మరగాలన్నమాట. అప్పుడు బ్రెడ్ ముక్కల్లో పోసుకోవాలి ఈ పాలని. హైలో కానీ సిమ్లో కానీ పెట్టుకుంటూ స్టవ్ని పాలను కాసుకోండి. అడుగంటకుండా తిప్పుతూ ఉండండి, మీగడ కట్టనివ్వద్దు. ఇప్పుడు పసుపులో కొంచెం పాలు పోసాను. పోసి కలిపి పక్కన పెట్టాను. అవి పాలల్లో పోసుకుందాము. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా వేసుకోండి, లేదా పసుపే వేసుకోండి. ఫుడ్ కలర్ కంటే ఇదే నయం కదా పసుపే, అందుకని నేను పసుపే వేసాను. మీకు నచ్చినట్టు చేసుకోండి. ఇప్పుడు ఇక పసుపు వేసి అలా కలిపి కాస్తూ ఉండండి పాలు. యాలకు పొడి అక్కడ వేసా కదా, కావాలంటే ఇక్కడ కూడా ఇంకొంచెం వేసుకోవచ్చు మీరు. పాలు నేనైతే సగం పైగా మరగనిచ్చాను. మీకు ఇంకా కావాలంటే ఇంకొంచెం చిక్కగా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే ఇంకొంచెం ఆ బ్రెడ్ అది పీల్చుకుని బాగుంటుంది. చూడండి, అలా పాలు మరిగినాక ఆ పాలు తీసుకొచ్చి ఈ బ్రెడ్లో పోసేసుకుంటే చక్కగా డబుల్ కా మీఠా బాగా అవుతుంది, బాగుంటుంది. మీకు ఇంకా పాలు ఇంకా చిక్కగా ఉండి గట్టిగా ఉండాలనుకుంటే ఇంకా పాలు బాగా మరిగినాక పోసుకోవచ్చు అనమాట. ఇది ఇంకొంచెం గట్టిగాను చేసుకుంటారు, ఇలాను చేసుకుంటారు. నేనైతే కొంచెం పలసగా చేసే, మీకు గట్టిగా కావాలనుకుంటే ఇంకొంచెం పాలు బాగా మరగనిచ్చి ఇలా పోయండి. పాలు పోసేసినాక బాదం పప్పు జీడిపప్పు ముక్కల్ని అలా జల్లేసి ఇక 2 గంటలు వదిలేయండి. మనం ఆయిల్లో బాగా వేయించాం కదా, ఇలా పాలల్లో చక్కగా నాని చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా ఈ హోలీ పండక్కి డబుల్ కా మీఠాని ఇలా చక్కగా మీరు కూడా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. చెప్పా కదా మీకు డబుల్ కా మీఠా కొందరికి గట్టిగా ఉంటే ఇష్టం, ఇన్ని పాలు లేకుండా, కొందరికి పాలు ఉంటే ఇష్టం. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఇలా చేసి పెడితే అందరూ పిల్లలేంటి పెద్దాళ్ళేంటి అందరు ఇష్టంగా తింటారు. పాలు ఒక్కటి కాగటం లేటు కానీ చక్కగా తొందరగా అయిపోతుందన్నమాట.
చాలా తేలిగ్గా ఈ రాఖీ పౌర్ణానికి ఈ స్వీట్ చేసుకుని తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి. ఇలా మీరు కూడా డబుల్ కా మీఠా చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 రోజులైనా నిలువ ఉంటుంది.